టెక్నోడీడ్ అధినేత డైరెక్టర్ దామోదర్ సీఈఓలు కరుణాకర్ అనిల్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన రెక్సో సాఫ్ట్ ఎంఎన్సీ కంపెనీ గురువారం కొత్తపేట డివిజన్ పరిధిలోని మోహన్ నగర్లో రిలయన్స్ రెండు పక్కన ఉన్న టెక్నోడీడ్ కంపెనీ బిల్డింగ్ లో మూడో ఫ్లోర్ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కొత్తపేట కార్పొరేటర్ నాయకుటి పవన్ కుమార్ మాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఉప్పల్ల శ్రీనివాస్ గుప్తా కాంగ్రెస్ సీనియర్ నాయకులు వజీర్ ప్రకాష్ గౌడ్ టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తోట మహేష్ యాదవ్ తిరుమలగిరి మార్కెట్ వైస్ చైర్మన్ చింతరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజవయ్యం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కన్నవైన రాము యాదవ్ ఈటూరు గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గంటా సోమరెడ్డి ఈటూరు గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ మాజీ ఉప సర్పంచ్ రాంపల్లి సోమన్న యూనివర్సిటీ ప్రొఫెసర్ టీగుర్ల పార్దసారథి ఉప సర్పంచ్ రాంపల్లి సోమన్న యూనివర్సిటీ ప్రొఫెసర్ టీగుర్ల పార్దసారధి వైజాగ్ బాలలక్ష్మి ఓయూ ఎల్ఎల్బి విద్యార్థి పేరాల గోపి పాల్గొని ఘనంగా ప్రారంభోత్సం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదాపూర్ను తలపించే విధంగా ఇక్కడ ఉన్నవారికి చేరువలో కొత్తపేట డివిజన్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రారంభించి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న టెక్నోడీడ్ అధినేత డైరెక్టర్ ఆఫ్ రెక్సో సాఫ్ట్ వంగూరి దామోదర్ని అభినందించారు అలాగే దినదిన అభివృద్ధి చెందుతూ మరిన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేసి అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని సూచించారు అనంతరం వంగూరి దామోదర్ మాట్లాడుతూ తమ ఆహ్వాన మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రెక్సో సాఫ్ట్ కంపెనీని ప్రారంభించిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలిపారు ఇది తమ రెండో బ్రాంచ్ అని ఇలాంటి బ్రాంచ్లు మరెన్నో ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు కుటుంబ సభ్యులు సిబ్బంది పెద్ద ఎత్తున భారీగా పాల్గొన్నారు కొత్తపేటలో రెక్సో సాఫ్ట్ ఒక అధినేతలైన దామోదర్ గారికి అదేవిధంగా కరుణాకర్ గారికి అనిల్ గారికి వారి యొక్క యజమాన్యానికి ప్రత్యేకంగా నా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సాఫ్ట్వేర్ దినాదినాభివృద్ధి మన కేటీఆర్ గారి ఆధ్వర్యంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా పెద్ద డెవలప్మెంట్ కావడం జరిగింది అందులో అందులో ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వారికి ప్రత్యేకంగా ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుండే అదేవిధంగా దామోదర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరియు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను కూడా ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ఇదే విధంగా మున్ముందు కూడా ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేసి మన విద్యార్థులకు మరియు చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి వారు ముందుండాలని తెలియజేస్తూ నాకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ మన ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా సాఫ్ట్ వారికి ప్రతి ఒక్కంగా ధన్యవాదాలు తెలుపుతు జై హింద్ జై తెలంగాణ ఈ రోజు కొత్తపేట నియోజకవర్గ కొత్తపేట లో మరి దామోదర్ గారి నాయకత్వంలో రెక్సో సాఫ్ట్ మరి కంపెనీని గత నాలుగు సంవత్సరాల నుంచి పైన లో రన్ చేస్తా ఉన్నారు మరి యువత ఆకట్టుకుంటా ఉన్నారు యువతకు ఉపాధి కల్పించాలనే మంచి ఉద్దేశంతో మరో బ్రాంచ్ అంటే ఇక్కడే కింద థర్డ్ లో స్టార్ట్ చేసిన దామోదర్ గారికి అనిల్ గారికి కర్ణాకర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సాఫ్ట్వేర్ అని అంటే మాదాపూర్ హైటెక్ సీటే కాదు కొత్తపేట కూడా ఉన్నది అని తెలియజెప్పడానికి ఇక్కడ స్టార్ట్ చేసిన వారికి మరి ఇలాంటి అనేక బ్రాంచ్లు స్థాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనేక మంది యువతకు ఉపాధి కల్పిస్తున్న వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాయి విజయపూర్ కాలనీలో ఈరోజు టెక్ సాఫ్ట్ ఒక సాఫ్ట్వేర్ ఒక ప్రారంభించడం జరిగింది మన దాము మన కర్ణాకర్ ఆధ్వర్యంలో ఈరోజు కొత్త సాఫ్ట్వేర్ ఇక్కడ తీసుకురావడం జరిగింది దీని వల్ల ఏంటంటే యువత మొత్తం కూడా ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆధారపడకుండా వాళ్ళు సెల్ఫ్ గా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు స్వప్ ఎంప్లాయ్మెంట్ గా ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంటూ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి తెలియజేస్తూ వీళ్ళ ఒక ఈ సాఫ్ట్వేర్ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ మరెన్నో సంస్థలు స్థాపించాలని చెప్పి యువత మార్గదర్శంగా నిలబడాలని నిలబడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం దానివందలు అని సాఫ్ట్వేర్ కంపెనీని నిర్మాణం చేసి ఆ యొక్క కంపెనీ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మంచి ఆలోచనతోనే మా సోదరులు దాము గారు వారి సోదరులు అయినటువంటి కరుణాకర్ గారు నవీన్ గారు మరి అనిల్ గారు ఈ యొక్క కంపెనీని స్థాపించి ఇంతకుముందే ఇక్కడ రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వారి ఆధ్వర్యంలోనే స్థాపించి ఎందుకు మనకి యువతకు ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి విదేశాలలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ వర్క్లన్నీ కూడా ఇక్కడ తీసుకొని వారి కంపెనీ ద్వారా వర్క్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసుకొని ముందుకెళ్తున్న తరుణంలో మరియు కంపెనీ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ కంపెనీని ఏర్పాటు చేయడం వారిని అభినందిస్తూ యువతకు మంచి అవకాశాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేని సమయంలో కూడా ఇలాంటి మరి సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా చాలామందికి ఉపాధి అవకాశాలు కలిగజేస్తూ మరి ప్రాజెక్ట్ వర్క్లన్నీ పూర్తి చేస్తూ ముందుకు వెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ కొత్తపేట పేరు ఇలాంటి కంపెనీస్ చాలా వరకు యువత అందరూ కూడా పెద్ద ఎత్తున నిర్మాణం చేసి ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా అభినందన తెలియస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా స్థానిక కార్పొరేటర్ పవన్ కుమార్ గారికి అదేవిధంగా మరి మా శ్రీదేవి గారికి కార్పొరేటర్ అయినటువంటి సోదరిమణి అబ్దుల్ రామ్మోహన్ గారు సతీమణి వారి వారి శ్రీదేవి గారు వారు కూడా రావడం నిజంగా కూడా అభినందనీయం ఈ యొక్క కంపెనీని మనం అందరం కూడా చేయతగా ఎవరికి ఏ విధంగా సహాయం ఉంటే సహకారం ఉంటే మన పిల్లలకు కూడా మరి ఆ ద్వారా పనిపించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీరు అందరూ ప్రత్యేకంగా అభినందన తెలియస్తూ ముగిస్తాను మోహన్ నగర్లో రెక్సో సాఫ్ట్ అనే కన్సల్టెన్సీ అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీని తమ్ముడు దామోదర్ అండ్ కర్ణాకర్ అనిల్ ముగ్గురు కలిసేసి ఒక యువ నాయకులు ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పటికో మూడో కంపెనీ ఇది చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకుంటే కాకుండా ఇటు అమెరికాలో కానీ ఇంకా వాళ్లకు అనుకూలంగా ఉండే విధంగా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన అనేది ధ్యేయంగా ఎక్కడో ఉద్యోగం చేసుకోకుండా మేమే ఒక కంపెనీ పెడతాం మా దగ్గరనే ఒక ఎంప్లాయ్మెంట్ని తీసుకుంటాం చాలామంది యువకులకు న్యాయం జరిగే విధంగా మేము అకామిడేట్ చేస్తామని చెప్పేసి ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఇలా వీళ్ళ ముగ్గురిని చూసుకొని కొత్త వాళ్ళు కూడా మాకు ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలే రావాలి ఇంకేదన్నా సాఫ్ట్వేర్ కంపెనీలనే ఉద్యోగం చేసుకునేటట్టు కాకుండా మేమే ఒక కన్సల్టెన్సీ పెడతాం మేమే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాం మేమే ఒక ఇండస్ట్రీ పెడతాం అని చెప్పేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది యువకులు ముందుకు రావాలి ఎందుకంటే ఇలా గవర్నమెంట్ తరఫున కూడా టీఎస్ ఐపాస్ ద్వారా కావచ్చు అన్ని విధాలల్లో ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ కావచ్చు అన్ని విధాలలో అనుకూలంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి ఎక్కడ పెట్టినా కానీ మంచిగా జరుగుతుంది కంపెనీలు కూడా మంచిగా సక్సెస్ఫుల్గా నడుస్తాయి కాబట్టి దాన్ని వీళ్ళ ముగ్గురిని చూసుకొని కొత్త వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేషన్ అందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు విలువంగానే అందరూ ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్యే గారు అక్క గారు రెక్వో చైర్మన్ రాల్గో సార్ గారు మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు రెక్సోర్ట్ కంపెనీ కొత్తదిగా ఓపెన్ చేసినందుకు భారీ ఎత్తున లాన్ చేసినందుకు అందరికీ మరీ థ్యాంక్ యూ వచ్చినందుకు అందరికీ థ్యాంక్ యూ అసలు ఇది ఏంటి అసలు అసలు రెక్సో సాఫ్ట్ అంటే ఏంటి రెక్సోర్ట్ సాఫ్ రెక్సోర్ట్ కంపెనీ అని మన యుఎస్ బ్రాంచ్ యుఎస్ నుంచి అని వర్క్ తీసుకొని ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఎంప్లయీస్ తీసుకొని ఇక్కడ నుంచి అక్కడ వర్క్ చేయడం జరుగుతుంది ఇక్కడికి అంటే ఏ వాళ్ళకి నైట్ షిఫ్ట్ ఉంటుంది కూడా నడుస్తుంది ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను టెక్నోజీ అనేది కంపెనీ ఇప్పుడు రన్ అవుతుంది ఇక్కడ ఇప్పుడు కొత్తగా మనం రెక్సర్ట్ కంపెనీ అని చెప్పేసి యూఎస్లో ఇప్పుడు అక్కడికెళ్ళి ఒకటి తీసుకున్నాను కొన్నాను అది కూడా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది సో అక్కడ కూడా భారీ ఎత్తున జరిగింది మరి ఇక్కడ కూడా మరి చిన్నగా ఓపెనింగ్ జరగడం జరిగింది అందుకే కావచ్చిన